Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు రాష్ట్రానికి భారీ పెట్టుబడులను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఢిల్లీ పర్యటనలో కేంద్ర ప్రభుత్వానికి పలు కీలక ప్రతిపాదనలు అందించారు ముఖ్యమంత్రి. ఇందులో ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, రక్షణ రంగాలలో పెద్ద ఎత్తున పరిశ్రమలను నెలకొల్పేందుకు ప్రతిపాదనల్ని కేంద్ర మంత్రులకు అందించారు. అంతేకాకుండా రాష్ట్రంలో సైనిక్ స్కూళ్లు, డిఆర్డీఓ సెంటర్ల ఏర్పాటుకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో జరిగిన సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన పలు విషయాలపై చర్చించారు. అంతేకాకుండా కర్ణాటక నుంచి Hindustan Aeronautics Limited advanced medium combat aircraft, light combat aircraft ఉత్పత్తిని తమ రాష్ట్రానికి తరలించాలని ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. ఇక బెంగళూరు విమానాశ్రయం నుంచి ఒక గంట సమయం పట్టే దూరంలో ఉన్న లేపాక్షి మడకశిర హబ్లో HALకు సంబంధించినటువంటి AMCA ఉత్పత్తి సౌకర్యం కోసం 10,000 ఎకరాల భూమిని సీఎం Chandrababu ప్రతిపాదించారు. ఇక ఈ ప్రాజెక్టు విలువ వేల కోట్ల రూపాయలలో ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.